జూలపల్లి యాదవ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు మరి సోదరుడు మనందరికీ సుపరిచితమైనటువంటి వ్యక్తి మరి రఘువీర్ సింగ్ గారి యాభై రెండవ నుంచి యాభై మూడవ వసంతానికి అడుగు పెడుతున్నటువంటి శుభ సందర్భంలో మరి మనందరినీ పిలిచి మనందరి ఆశ అంటే ఇక్కడ వచ్చినటువంటి పెద్దల యొక్క ఆశీర్వాదంతో జరుపుకోవడం నిజంగా కూడా మంచి శుభ సూచకం. ఇక్కడ మన పక్కనే ఒక ఆలయం, ఆలయం పక్కనే జన్మదిన వేడుకలు జరుపుకోవడం అనేది చాలా మంచి పరిణామాన్ని తీసుకొస్తుందని చెప్పేసి అనుకుంటున్నాం. అలాగే మరి రఘువీర్ సింగ్ గారి గురించి చెప్పాలనంటే అసూయ లేని వ్యక్తి. అంటే ఎవరు ఎదిగినా ఎవరు ఏ రకంగా ప్రవర్తించినా కూడా ఒక అసూయ పడకుండా వారితోటి స్నేహబంధాన్ని పూర్తి స్థాయిలో నెరిపేటువంటి వ్యక్తిగా నేను వారిని చెప్తా ఉంటా. ఎందుకనంటే పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా వాళ్ళని నిజంగా కూడా ఎల్లవేళ ఒక శత్రువుగా లేకుంటే ఒక వేరేలాగా భావించకుండా వాళ్ళంతా మన మిత్రులు, మన మండలంలోని వారు అనే ఒక అభిప్రాయాన్ని ఏర్పరిచిన వ్యక్తి. వారి నుంచి వెళ్ళి మనం ఆ వ్యక్తిత్వాన్ని అందరం కూడా నేర్చుకోవాలని చెప్పేసి ఈ జన్మదిన సందర్భంగా అందరు కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే మరొక్కసారి మరి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.